ఎన్టీఆర్తో ఒకే కథ రెండుసార్లు తీసినటువంటి పరిస్థితి ఒకటి ఉంది సినిమా చరిత్రలో. ఆ కథ Mangamma Sapatham. Mangamma Sapatham అనే సినిమా డివిఎస్ రాజు గారి బ్యానర్లో వచ్చినటువంటి, అంటే రామారావు గారితో చేసినటువంటి మొదటి సినిమా. అంతకుముందు ఆయన అక్కినేని నాగేశ్వరరావు గారితో ఒక సినిమా చేశారు మా బాబు అనే పేరుతో. ఆ తర్వాత ఈ సినిమాతో రామారావు గారితో సినిమాలు చేయటం అనేది ప్రారంభమైంది. విఠలాచార్య గారి దర్శకత్వంలో వచ్చినటువంటి జానపద చిత్రం. విఠలాచార్య గారి డైరెక్షన్లో జమున గారు నటించిన ఏకైక చిత్రం కూడా మంగమ్మ శపథమే. ఈ Mangamma Sapatham సినిమాలో స్వాభిమానం, ఆత్మాభిమానం బలంగా ఉన్నటువంటి ఒక పాత్రలో జమున గారు నటించారు. ఈ తరహా క్యారెక్టర్లు ఒక రకంగా ఆవిడకి ఆవిడ పేటెంట్ అనిపించుకున్నారు కూడా. సత్యభామ కావచ్చు, ఆ తర్వాత రాణి మాలినీదేవి కావచ్చు, ఇలా ఈ తరహా అంటే నిజానికి ఆవిడ ప్రజానటి అని కూడా అనిపించుకున్నారు. ఈ ప్రజానటి ఇమేజ్కి అలాగే జమున గారు కొంచెం ఆత్మాభిమానానికి ప్రతీకగా నిలబడేటువంటి పాత్రలు ఆవిడ మాత్రమే చేయగలరు అనేటువంటి ఇమేజ్కి ఒక రకంగా Mangamma Sapatham పునాది అనుకోవచ్చు. ఏ కారణం చేతో విఠలాచార్య గారి కాంబినేషన్ ఆ తర్వాత ఆవిడ ఆవిడతో వర్కౌట్ అవ్వలేదు. అయితే ఈ సినిమాలో ఎన్టీ రామారావు గారు డ్యూయల్ రోల్ డ్యూయల్ రోల్లో ఆయన తండ్రి కొడుకులుగా నటి కనిపిస్తారు. ప్రధానమైన కథ ఏంటంటే ఆయన రాజుగారు రాజుగారు కొంచెం పరిపాలన, ఆయన ప్రజల పట్ల వ్యవహరించే తీరు కొంత విపరీతమైన రాచరిక ధోరణులు ఉన్నటువంటి రాజు. ఆ రాజు ఈ స్వాభిమానం, ఆత్మాభిమానం కలిగినటువంటి ఈ మంగమ్మతో ఘర్షణ పడతాడు. పడి నువ్వు వచ్చేసి నా దగ్గర ఉండు అన్న పద్ధతిలో, అంటే బుల్డోజ్ చేయటమే కదా రాజులు చేసే పని, చెరపట్టడమే. అలా చెరపట్టేటువంటి ప్రయత్నం చేస్తాడు. ఈ చెరపట్టే ప్రయత్నం చేసినప్పుడు ప్రతిజ్ఞ చేస్తుంది, ఒకవేళ అదే జరిగితే నీతో కొడుకుని కని అతనితోనే నీకు తగిన శాస్తి చేయిస్తాను అని చెప్పి. అలా శపథం చేసిన తర్వాత ఈ మంగమ్మని బందీగా తీసుకొస్తారు. ఆవిడ తర్వాత అక్కడి నుంచి వెళ్ళిపోయి ఈ దొమ్మరి వాళ్ళతో కలిసి డ్యాన్సులు చేస్తూ అలా తిరిగి రాజుని ఇంకొక రూపంలో అట్రాక్ట్ చేస్తుంది. అట్రాక్ట్ చేసి ఆయనకు దగ్గరై మొత్తానికి కొడుకుని కని ఆ కొడుకుని పెంచి రాజుగారు చేసేటువంటి దుర్మార్గాలు ఇవన్నీ కుమారుడికి నూరిపోసి ప్రజారాజ్యం సాధించాల్సినటువంటి అవసరం ఉంది, ఈ రాజుని కంట్రోల్ చేయాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి కొడుకుని తీర్చిదిద్ది ఒక తిరుగుబాటు యోధుడిగా తీర్చిదిద్దటం అనేది కథ.
ఇది అంతకుముందు ఇండియన్ స్క్రీన్ మీద వచ్చిన కథే, ఇదేం కొత్త కథ కాదు. జెమినీ వారు తీసినటువంటి సినిమా ఇది. జెమినీ వారు రెండుసార్లు తీశారు. ఒకసారి Mangamma Sapatham అనే టైటిల్తోనే చేశారు. వైజయంతిమాల గారి తల్లి గారు నటించారు ఆ సినిమాలో. ఆ తర్వాత భానుమతి గారితో మంగళ అనే పేరుతో దాదాపు ఇదే కథని రిపీట్ చేశారు. మొదట రంజన్ చేశాడు దానిలో, వైజయంతిమాల తల్లి గారి అంటే రంజన్ అంటే అపూర్వ సహోదరులు అనే పేరుతో ఒక రకంగా తొలి డ్యూయల్ రోల్ సినిమా అనుకోవచ్చు అది. అలా రంజన్ చేశాడు అందులో. తర్వాత ఈ మంగళ భానుమతి గారితో చేయటం, అది చాలా భాషల్లో చేయటం ఇలా జరిగింది. ఆ తర్వాత అదే కథని మనం తీసుకుని చేస్తే బాగుంటుంది. ఇందులో ఎన్టీఆర్ రెండు ఎమోషన్స్లో కనిపిస్తాడు. ఆ రెండు ఎమోషన్స్ అద్భుతంగా వర్కౌట్ అవుతాయి. అలాగే జమున క్యారెక్టర్ చాలా సినిమాని ఎమోషనలైజ్ చేస్తుంది. కాబట్టి ఇది డెఫినెట్గా వర్కౌట్ అయ్యేటువంటి స్క్రిప్ట్ అని డిసైడ్ అయ్యి ఈ సినిమా ప్రారంభించారు డివిఎస్ రాజు గారు. డివిఎస్ రాజు గారు యాక్చువల్గా ప్రింటింగ్ లైన్లో ఉన్నారు ఆయన. అలా త్రివిక్రమరావు గారికి ఆ తర్వాత రామారావు గారికి పరిచయం. ఏదైనా కీలకమైన పని ఉంటే ఈయనకి అప్పచెబితే సక్సెస్ఫుల్గా చేస్తాడు అనేటువంటి ఒక కాన్ఫిడెన్స్ ఉండేది ఈయన మీద. టీవీ రాజు గారు ఆయన రూమ్మేట్, ఎన్టీ రామారావు గారు రూమ్మేటు, ఫ్రెండు, ఆయన సినిమాలకి మ్యూజిక్ డైరెక్టరు, ఆయన ద్వారా పరిచయం. అలా ఎన్టీ రామారావు గారు తన ఇంకో సోదరుడిగా డివిఎస్ రాజు గారిని చూసేవాడు. అలా డివిఎస్ రాజు గారు బ్యానర్లో వచ్చిన చాలా సినిమాల్లో రామారావు గారే హీరో. ఆయన డేట్స్ ఇవ్వలేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు వేరే హీరోలతో సినిమాలు చేశాడు ఈయన. అలా చేసిన ఈవెన్ జీవనజ్యోతి సినిమా కూడా రామారావు గారు డేట్స్ లేవు కాబట్టి ఈ కథతో శోభన్ బాబుని అప్రోచ్ అయ్యి సినిమా తీశారు వాళ్ళు. అలా ఎన్టీఆర్ గారి సంస్థే ఒక రకంగా అంతకుముందు రామారావు గారు స్వీయ నిర్మాణంలో వచ్చినటువంటి రెండు సినిమాలు, అంటే దీనికంటే ముందు తోడు దొంగలు అలాగే పిచ్చి పుల్లయ్య సినిమాలకు కూడా పబ్లిసిటీ వ్యవహారాలు రాజుగారే చూశారు. ఇలా ఒక అనుబంధం ఉంది వీళ్ళకి. ఈ అనుబంధం నుంచి ఈ స్క్రిప్ట్ ఓకే చేసి ఆయన ఆ సినిమా చేశారు. అది చాలా పెద్ద విజయం సాధించింది. చాలా అంటే ఆ రోజుల్లో ఏ సెంటర్లలో రిలీజ్ అయ్యేది, రిలీజ్ అయిన ప్రతి సెంటర్లోనూ ఈ సినిమాకి మంచి రెస్పాన్స్ వచ్చింది. శతదినోత్సవాలు జరుపుకుంది. అలాగే రిపీట్ రన్స్లో కూడా విపరీతంగా డబ్బులు తీసుకొచ్చినటువంటి సినిమా. ఇందులో ఎల్ విజయలక్ష్మి గారు సెకండ్ ఎన్టీఆర్కి లీడ్గా యాక్ట్ చేశారు. రాజశ్రీ గారు ఒక పాటలో ఒక స్పెషల్ సాంగ్లో కనిపిస్తారు ఆవిడ.
ఇలా అన్ని రకాలుగాను సినిమా ప్రేక్షక జనరంజకంగా సినిమా తీశారు. విఠలాచార్య గారు అంటే ఇక చెప్పాల్సిందే ఏముంది, ఆయన జానపద బ్రహ్మ, ఆయన టీవీ రాజు గారి అద్భుతమైనటువంటి మ్యూజిక్, ఘంటసాల గారి పాటలు, ఇలా సినిమా జనాలు విపరీతంగా ఎంగేజ్ అయ్యారు, ఎంటర్టైన్ అయ్యారు, ఎమోషనలైజ్ అయ్యారు. ఇదే కథని చాలా కాలం తర్వాత తిరిగి ఎన్టీ రామారావు గారికి వినిపించింది దాసరి నారాయణరావు గారు. అది మనుషులంతా ఒక్కటే అనే సినిమా. అంటే ఈ సినిమాకి ఒక చిన్న పూర్వ కథ ఏంటంటే, టైం తక్కువ ఉంది అంటే ఆ సినిమా టైంకి టైం తక్కువ ఉంది, ఒక వన్ వీక్లో ఏదో కథ తెచ్చుకోమని నిర్మాతల మీద ఆయన ఒక ఆంక్ష విధించాడు. ఈ ఆంక్ష విధించిన తర్వాత ఎవరు ఏమిటి అనుకుంటూ ఉండగా దాసరి గారిని అప్రోచ్ అయ్యారు ఈ ప్రొడ్యూసర్లు. రాజేంద్ర ప్రసాద్ అని ఆయన ఆర్ట్ డైరెక్టరు, మహేష్ అని ఆయన ప్రొ ఆయన కొత్త ప్రొడ్యూసరు అప్పటికి. అలా వాళ్ళిద్దరి కాంబినేషన్లో వచ్చిన సినిమా అది. అలా ఆ సినిమాకి వన్ వీక్లో కథ, డైరెక్షన్, డైరెక్టర్ని తెచ్చుకోవాలి, ఇలాంటి కండిషన్స్ ఏవో పెట్టాడు ఆయన ఎన్టీఆర్ గారు. ఇలా పెట్టిన సందర్భాలు ఉన్నాయి చాలామంది నిర్మాతలకి. అలా పెట్టినప్పుడు వీళ్ళు దాసరి గారిని అప్రోచ్ అయ్యారు. అప్పటికే రెండు మూడు రోజులు గడిచిపోయినాయి. ఈయన నో ప్రాబ్లం, మనం కథ చెప్పచ్చు అని చెప్పి వెళ్ళి ఈ మనుషులంతా ఒక్కటే లైన్ చెప్పాడు ఆయన. ఈ లైన్ వినగానే దీని మాతృక Mangamma Sapatham కదా అని రామారావు గారు అడిగారట. అడిగితే అవునండి, మరి టూ త్రీ డేస్లో లైన్ అంటే నాకు ఇంతకు మించి తట్టలేదు, ఇది డెఫినెట్గా వర్కౌట్ అవుతుందని నేనైతే నమ్ముతున్నాను అని. అంటే తండ్రి మీద రివోల్ట్ చేసే కొడుకుగా ఆ రాజుగారి పాత్రను డిజైన్ చేసి దాన్ని రెండుగా చీల్చి, అంటే రాజు క్రూయల్ రాజు పాత్ర కొడుకుగా ఇతన్ని కూడా క్రూయల్గా ఉంచి, ఈ ఎక్స్పీరియన్స్ నుంచి మారి ప్రేమించి ఈ అమ్మాయిని చేసుకుని, ఈ అమ్మాయితో భంగపడి, ఈ అమ్మాయితో అవమానపడి, ఏది ఈ ఈ అభిమానవతితో అవమానపడి, ఈ అభిమానవతినే పెళ్లి చేసుకుని ప్రేమించి, ఆ తర్వాత ఒక రకంగా పరువు హత్య లాంటిదే జరుగుతుంది ఆ సినిమాలో. అంటే ప్రజల్ని కూడగట్టి ఆ జమీందారుకి వ్యతిరేకంగా పోరాటం చేసేటువంటి సందర్భం. వీళ్ళిద్దరూ వాళ్ళకి నాయకత్వం వహిస్తారు ఈ దంపతులు. వీళ్ళని నిర్మూలించాలనే ప్రోగ్రాం తీసుకుంటాడు జమీందారు గారు. ఆ టైంలో ఈ కొడుకుని చంపేస్తాడు జమీందారు గారు దాడి చేసినప్పుడు.
ఎన్టీఆర్ చనిపోతాడు. కానీ ఆ షాట్ని బెనర్జీ గారి బుర్రకథ నేపథ్యంలో తీసిన విధానం, అభిమన్యుడి బుర్రకథ చెప్పిస్తాడు బెనర్జీతో, చెప్పించి చాలా ఎమోషనల్గా చిత్రీకరించారు దాసరి గారు. ఆ తర్వాత ఈవిడ ప్రెగ్నెంట్గా ఉంటుంది, వెళ్ళిపోతుంది, కొడుకుని వేరే చోట రహస్యంగా పెంచి పెద్ద చేసి తర్వాత ఆ కొడుకు వచ్చి తాత మీద రివెంజ్ తీసుకోవటం, రాజు మీద రివెంజ్ తీసుకోవటం. అక్కడ ఎలాగైతే ఎన్టీఆర్ మీద రివెంజ్, ఇక్కడ కూడా దాదాపు అదే పరిస్థితి. అలా డిజైన్ చేసినటువంటి స్టోరీ ఇది. వినగానే ఇది మంగమ్మ శపథమే కదా అన్నటువంటి ఎన్టీ రామారావు గారు నో ప్రాబ్లం, జముననే పెట్టేయచ్చు కదా అని చెప్పి ఆయనే అడ్వైజ్ చేశారట. అలా జమున గారు మంగమ్మ శపథంలో చేసిన క్యారెక్టరే దాదాపు రిపీట్ మనుషులంతా ఒకటేలో చేశారు. రామారావు గారు కూడా దాదాపు అదే క్యారెక్టర్ని మళ్ళీ రిపీట్ చేశారు దీనిలో. ఇప్పుడు ఎందుకు మనం Mangamma Sapatham గురించి ఇప్పుడు మాట్లాడుకుంటున్నామంటే, ఈ సినిమా రిలీజ్ అయ్యి అరవై ఏళ్ళు పూర్తి చేసుకుంది, షష్ఠ పూర్తి చిత్రం అది. అందుకని ఆ సినిమాకి మనుషులంతా ఒకటేకి ఉన్నటువంటి లింక్ నేపథ్యంలో ఒకే కథని, అంటే ఈ ప్రకారం చూసుకుంటే మంగళ కూడా అలా రీడిజైన్ చేసిన సినిమానే లైన్ ప్రాతిపదికగా తీసుకుని భానుమతి గారితో చేసినటువంటి, అది కూడా జెమినీ వారిది. ఇలా ఈ సినిమాకి ఒక అద్భుతమైనటువంటి చరిత్ర ఉంది. ఈ సినిమా సాధించినటువంటి విజయం అంటే ఆ రోజుల్లో రీ రిలీజ్ అని ఇప్పుడు ప్రత్యేకంగా ఫెస్టివల్స్లా చేస్తున్నారు, కానీ ఆ రోజుల్లో డిస్ట్రిబ్యూటర్ చేతిలో సినిమాలు ఉండేవి. ఎప్పుడైనా వాళ్ళ థియేటర్స్లో గ్యాప్ వస్తే జనం కొంచెం క్యూరియస్గా ఉన్నారు అనిపించిన సినిమాలు వేసేవాళ్ళు. అలా Mangamma Sapatham సినిమాని ఎన్నిసార్లు రిలీజ్ చేశారో వాళ్ళకే తెలియాలి. ప్రతిసారి జనం వెళ్ళి ఎంజాయ్ చేసేవారు థియేటర్లో. ఎంజాయ్ చేయటం అంటే మ్యూజిక్ని విపరీతంగా ఎంజాయ్ చేశారు. ప్రతి పాట హిట్ ఈ సినిమాలో. కనులు ఈవేళ చిలిపిగా నవ్వెను లాంటి పాటలు ఈ సినిమాకు నిజంగానే ఒక ప్రాణం. టీవీ రాజు గారి మ్యూజిక్ అలా కనెక్ట్ అయింది ఇది. ఈ పాత Mangamma Sapatham కథనే తమిళ్లో వచ్చినటువంటి సినిమా అది. దాన్ని సముద్రాల జూనియర్తో స్క్రిప్ట్ రాయించుకున్నాడు ఆయన, డివిఎస్ రాజు గారు. రాయించుకుని విఠలాచార్య గారితో కరెక్షన్స్ చేయించుకుని తెర మీదకు తీసుకెళ్ళి దాని ప్రేరణతో ఇంకొక సినిమా పుట్టేలాగా ఆ స్థాయిలో ఆ ప్రభావం వేసేలాగా చేశారు. ఇలాగే జమున గారికి ఒక స్పెషల్ ఇమేజ్ తీసుకొచ్చినటువంటి సినిమా అది. ఇది టోటల్గా Mangamma Sapatham అనే సినిమా, ఆ సినిమా విజయవంతమైనటువంటి సినిమా మాత్రమే కాదు, తెలుగు సినిమా మీద ఒక ప్రభావం వేసినటువంటి సినిమా కూడా. అందుకని అది ప్రత్యేకమైనటువంటి సినిమా. ఆ సినిమా అరవై సంవత్సరాలు అయిన సందర్భంగా మనం ఇప్పుడు ఆ సినిమా విశేషాలు మాట్లాడుకుందాం.